అందరికీ శుభోదయం అండి. నేనైతే ఈరోజు కాస్త లేట్గానే లేచాను అనమాట. లేట్గా అంటే మరీ లేట్గా కాదు, సెవెన్ సెవెన్ టెన్కి అలా లేచానండి. అసలే చలికాలం, అందులోది మాది కొండల ఏరియా కాబట్టి మరిన్ని చలి, ఇలా చాలా చలి పెడుతుందండి. సో కాస్త లేట్గా లేచి ఇక్కడైతే నేను టీ పెట్టుకుని ముందు తాగిస్తున్నానండి. సో ఇంకా మా పాప అయితే ఇంకా లేవలేదండి. ఇంకా నా టీ తాగడం కంప్లీట్ అయ్యేలోగా పాప కూడా లేచేసిందండి. సో తను కాసేపు ఇలా ఆడిపించాక ఇంకా పక్క బట్టలన్నీ నీట్గా సర్ది అన్నీ సర్దేసుకున్న తర్వాత ఇంకా పాపకైతే కాస్త ఆయిల్ మసాజ్ అయితే చేస్తానండి. ఆ తర్వాత నేను చాలా రోజులుగా హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసుకోలేదు. సో నేనే కూడా తలకి నూనె పెట్టేసుకోవాలనుకుంటున్నాను ఈరోజు అయితే. సో కొబ్బరి నూనె ఈ చలికి మనమే ఇలా అయిపోతుంటే ఇంకా ఈ కొబ్బరి నూనె కూడా చాలా గడ్డ కట్టేసుకుందండి. సో దీన్ని కాస్త వేడి చేసి అయితే ఇప్పుడు నేను తలకి అప్లై చేసుకుంటాను. పొద్దు పొద్దున్నే మా ఇంట్లో అయితే ఇలానే ఉంటుందండి కిచెన్ అయితే. ఎందుకంటే నైన్ కల్లా ఇద్దరి కోసం అన్ని లంచ్ బాక్సెస్ అయితే రెడీ చేయాలండి. సో వంటగదిని అయితే కాస్త ఇగ్నోర్ చేసే ఈరోజు అయితే నేను లేట్గా లేచాను కాబట్టి మా వదిన అయితే వంట చేసేసారండి. నేను ఇంకా గబగబా వెళ్ళి స్నానం చేసి అయితే ఇక్కడ రెడీ అయిపోయానండి. రెడీ అయ్యాక టిఫిన్ చేసేసి ఇంకా పాపనైతే పడుకోబెట్టేశానండి. తను ఈరోజు పొద్దున్నే కాస్త వేగం లేచిపోయింది కాబట్టి తనైతే పడుకోబెట్టేశాను ముందు. పాప అయితే పడుకున్నాక ఇంకా గబగబా వచ్చి అంట్లన్నీ తోమేసుకున్నానండి. తోమేసుకున్న తర్వాత ఇంకా కిచెన్ కౌంటర్ని కూడా కాస్త క్లీన్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే ఇంకా మా అత్తగారు అయితే ఈరోజు చిక్కుడు పిక్కలు వేసి టమాటా కూర అయితే చేయమన్నారండి. సో అదైతే ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇదైతే చాలా ఈజీగా అయిపోతుందండి. పొద్దున్నే ఎలాగో మాది అన్నం పప్పు ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా ఇక్కడ నేనైతే ఈజీగా టమాటా కూర అయితే చేయమన్నారు కదండి, దాన్ని అదే చేస్తున్నాను. ఏమీ లేదండి, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది ఇది. ముందు పోపు సామాన్లు అన్నీ వేసుకున్న తర్వాత అవి కాస్త చిటపట్లాడాక ఇంకా ఇక కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఉప్పు పసుపు వేసి అవి కాస్త వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇంకా మనం అందులో ఈ పచ్చి చిక్కుడు పిక్కలను అయితే యాడ్ చేసుకోవాలండి. ఇంకా ఇవి కాస్త లేతవి కాబట్టి మనం అలా పచ్చివి అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నామండి. అవి కాస్త ముదురువైన లేక ముదురువై ఉంటాయి అనుకోండి. సో దానికి కాస్త మనం వేడి నీళ్ళల్లో కాస్త ఉప్పు వేసి ఒక ఉడికొచ్చినంత వరకు ఉడికించాక ఇంకా దాంట్లో మనం యాడ్ చేసుకోవాలి. చిక్కుడు పిక్కలు అయితే హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఇంకా ఈ సీజన్లో చాలా బాగా కూడా దొరుకుతాయండి. సో ఇలా ఇలాగైతే మేము ఈ చిక్కుడు పిక్కల్ని ఈ సీజన్ అంతా ఏదో కూరల్లో ఏదోలా వాడుతుంటామండి. సో ఇంకా ఇవి లేతవే కాబట్టి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి కాస్త ఉడికిపోయాయి, బాగానే ఉడికిపోయి ఇప్పుడైతే ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఇందులో కాసేపు అటు ఇటుగా వేయించి వేయించుకున్న తర్వాత ఒక ఒక పది నిమిషాల పాటు, ఇవి ఎలాగో నాటు టమాటాలు కాబట్టి ఒక పది నిమిషాల పాటు మూత పెట్టిస్తే బాగా టమాటో కూడా బాగా ఉడికి ఇంకా గుజ్జులాగా ప్రిపేర్ అయిపోతుంది అనమాట. సో ఒక ఒక ఐదు నిమిషాలు ఇలా అలా గట్టితో తిప్పుకొని ఇంకా మూత అయితే పెట్టేస్తున్నానండి. ఇది ఉడికేలోగా నేనైతే ఈరోజు కాయకోబీ బజ్జీ కూడా చేయాలని అనుకున్నానండి. సో దానికోసం అయితే ముందుగా ఒక ప్లేట్లోని ముందే తురిమేసి పెట్టుకున్నానండి రెండు కాయకోబీ, రెండు పెద్ద పెద్ద కాయకోబీలండి. సో అవి తురిమేసి ఇలా పక్ పక్కకు పెట్టుకున్నాను. సో దాని నీరంతా ఇంకా పెట్టుకున్నాక ఇంకా ఇందులోకి యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత అందులోకి పసుపు, ఉప్పు, కారం అవి యాడ్ చేసుకున్నాను. సో అందులోకి అయితే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర ఇంకా బియ్యాన్ని వేసి రుబ్బుకున్న పేస్ట్ని అయితే ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నానండి. సో వీటన్నిటిని శుభ్రంగా ఒకసారి కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు పక్కన పెట్టుకొని ఆ తర్వాత అయితే పెనం మీద మనం నూనె వేసి నార్మల్గా బజ్జీల్లా పెట్టుకోవడమేనండి. ఇంకా నా కోసం అయితే ఇక్కడైతే నేను సాలడ్ని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. దోసకాయలు ఇంకా క్యారెట్ ఇంకా ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసి స్లైసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో ఈలోగా టమాటా అయితే ఎంతవరకు మగ్గిందో చూసుకున్నాను అండి ఒకసారి. సో ఇది ఆల్మోస్ట్ అయితే మగ్గిపోయింది. సో ఒకసారి పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతో ఒకసారి ఇలా అనుకుంటే అది మొత్తం కలిసిపోతుంది అనమాట. చూసుకొని అండ్ పిక్కల్ని పక్కకి జరిపేసి ఓన్లీ టమాటాలు వరకే మనం మెదుపుకుంటే బాగుంటుందండి. సో <clears throat> ఇలా అయిన తర్వాత ఇందులో కాస్త షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఒక్క స్పూన్ షుగర్ వేసుకుంటే సరిపోతుందండి, టేస్ట్ అయితే బాగుంటుందని ఇలా షుగర్ని అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఒకసారి శుభ్రంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి అయితే ఒక చిన్న గ్లాసు నీళ్ళు వేస్తే సరిపోతుందండి. సో కొన్ని నీళ్ళు వరకు అందులో వేసి ఇంకా ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకుంటే మన టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. సో ఈలోగా అయితే నేను ఇంకా పొద్దున్నే పప్పు అవి రెడీ చేసుకున్నాను కదండి.
ଟମାଟୋ ଖାଉନା ନା ଟମାଟୋ ଭାତ
ఇంకా పాప లేచింది కాబట్టి దానికోసం అన్నం ఇంకా పప్పు అనేది వేడి చేస్తున్నానండి.
ଜଲ ତମେ ଦେଖି ଦେଇଦେବି।
ఇంకా ఇక్కడైతే పాపకైతే అన్నం పెట్టేస్తున్నానండి. సో తనకి అన్నం పెట్టేశాక ఇంకా నేనైతే ఇంకా బజ్జీలు అయితే వేయించేస్తానండి. ఆల్మోస్ట్ వన్ అయిపోయిందండి. సో మేము కూడా లంచ్ చేసేసామన్నమాట. ఇంకా మా వదిన అయితే మొన్న మాఘమాసం మూడో సోమవారం కదా గుడికి వెళ్దామా అని అన్నారు. సో తనైతే ప్రతి సోమవారం వెళ్తారండి. సో ఈ ఈసారి అయితే నన్ను రమ్మన్నారు. సో నేనైతే నేను కూడా దాంతో కలిసి వచ్చామండి. మేమిద్దరం కలిసి అయితే పక్కనే ఉన్న శివాలయానికి అయితే వచ్చామండి.
ଜୟ ଜୟ ର ର ସାଇଡରେ ର।
ఇంకా అక్కడే ఉన్న అమ్మవారి గుడిని కూడా దర్శించుకున్నామండి. సో చూసారా అండి, ఇక్కడైతే మా పాప అయితే ఎలా చేస్తుందో చూడండి.
କଣ କରୁଛି ନା କୋତି କୋତି କେମିତି ବଉଛି?
సో అక్కడ మంకీస్ ఉన్నాయి కదండి, వాటిని చూసి అయితే చాలా ఎంజాయ్ చేస్తుందండి, వాటితో ఆడుకుంటుంది.
କାଇଁ କୋତିର ଗୋଡ଼ କାଇଁ? ଉଁ ହୁଁ। କଣ ଖାଉଛି କୋତି? କଦଳୀ? ଓହୋ।
କୋତି ଗେଲ କରୁଥିଲା।
ఇంకా చివరిగా అయితే హనుమాన్ని కూడా దర్శించుకున్నామండి. సో అక్కడ దర్శనాలన్నీ అయిపోయాక ఇంకా గుడిలోని గుడికి వెళ్ళాక ఎలాగో కాసేపు కూర్చోవాలి కాబట్టి అక్కడ కాసేపు కూర్చొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇదే వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి. బాయ్.